అంటే దీంతో బాగుపడుతుందా institution?
Malla Reddy photo.
ఒక నిమిషం, దీంతో బాగుపడుతుందా institution? If you have a problem that the college institutions does not have enough equipments, మరి వాళ్ళు వచ్చి పలగొట్టేస్తా కరెక్టా? నో. రెండోది, మీరు ఫ్యాకల్టీ గురించి అడిగారు. మా దగ్గర ఫ్యాకల్టీ ఇప్పటికిప్పుడే ఉన్నారు. You can verify, we will give you the certificates and all that. And one more thing, ఇవి అంతా దీనికి ఒక రెగ్యులేటరీ బాడీ ఉంటుందండి. I would like to represent myself in front of the regulatory body, not political body. దీనికి రెగ్యులేషన్స్ ఉన్నాయి. Ask them to go through regulations, ask them to come through us through a proper regulatory body. ప్రతి ఒక్క ఇన్స్టిట్యూషన్స్ కి ఒక పాలిటికల్ ఎజెండా చేయకూడదు. ఒకవేళ ఇంజనీరింగ్ ఉంటే దానికి ఒక రెగ్యులేటరీ సిస్టమ్ ఉంది, అలైడ్ ఉంటే దానికి ఒక రెగ్యులేటరీ బాడీ ఉంది, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ అంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉంది అక్కడ, లేదా ఉంది కదా, గవర్నమెంట్ లో ఉంది కదా education system, state council ఉంది కదా.
State Council of Higher Education.
సెక్రటరియట్ మాకు పిలువమనండి, అపియర్ కామనండి, పర్సనల్ హియరింగ్ పిలవండి, మా ఫ్యాకల్టీ ఇన్స్పెక్షన్ చేయండి, మా కాలేజ్ ఇన్స్పెక్షన్ చేయండి, మా స్టూడెంట్స్ తోని వాళ్ళ ఫెసిలిటీస్ ఏమున్నాయి వాళ్ళ అడగండి. Please do not believe on those few people who been detained. I request you media.
Madam, It's not like detain వాళ్ళే మాట్లాడుతున్నారని కాదు, మొత్తం పూర్తిగా కూడా ఇక్కడ చాలా మంది ఆందోళన చేశారు.
No,
దాంట్లో కొంతమంది కూడా చెప్తున్నారు వసతులు కూడా సరిగ్గా లేవు, లక్షలు లక్షలు మేము ఫీజులు కడుతున్నాము, ఫుడ్ లో కూడా ఆ, పురుగులు వస్తున్నాయి అంటున్నారు.
ఒక్క నిమిషం అక్క. అక్క, first of all you see our fee structure. లక్షల లక్షలు ఏం కడతలేరు. మా దగ్గర వాళ్ళది బ్యాంక్ స్టేట్మెంట్స్ ఉన్నాయి, వాళ్ళ దగ్గర మొత్తం ఉంది. మీరు చూడండి, this nothing is hidden and this thing. మీరు చూడండి అక్కడ, మీరు చూస్తే అన్ని అర్థమవుతాయి. లక్షలు లక్షలు ఫీజు తీసుకోరు కాదు, ఎందుకంటే మన వాళ్ళ దగ్గర లేవు కూడా, వాళ్ళు కట్టలేరు కూడా. మన దగ్గర వచ్చిన మామూలు సామాన్యం ఇంట్లో వచ్చిన వాళ్ళ పిల్లలు ఒకవేళ లక్షలు లక్షలు కడుతుంటే ఇంతమంది స్టూడెంట్స్ ఉంటారమ్మా? సెవెంటీ థౌసండ్ స్టూడెంట్స్ ఉంటారమ్మా చెప్పు? పోనీ మీకు ఇప్పుడు పురుగులు కనిపిస్తున్నాయా? దీనికన్నా ముందు మనకి ఎంత మంచిగా వాతావరణం ఉండేది కాదా? మీరు చెప్పండి, ఒక్కసారైనా వచ్చిరా బయట స్టూడెంట్స్ వైజ్ ఎప్పుడైనా దబాయించచ్చా?
సో not
A గవర్నమెంట్ ఉన్నా కూడా ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా స్టూడెంట్స్ వైజ్ దబాయించచ్చా?
అప్పుడు రానివ్వలేదు అంటుంది మేడం వాళ్ళు.
పురుగులు అనేది ఇప్పుడే కాదు
ఇప్పుడే అలాగే రావడానికి కారణం ఏంటో
లేదు.
madam,
అనుకుండొచ్చు madam.
Sir, I'll be very clear, it's a political agenda. I request to the honorary people, whoever it is, I request, please do not target the students for a political reason.
Sir, మన
Political agenda
I re
మన
తోటి
I request you, one
ఇందాక
madam madam
second sir.
ఇందాక mynampally గారు వచ్చి ఏమన్నారు అంటే, మీరు ఏవైతే స్టూడెంట్ కు ఉన్న ఈ ఏవై క్వశ్చన్స్ ఉన్నాయో మీ వీటికి క్వశ్చన్ అన్నిటికీ మీరు అన్ని చూసుకోండి, ఈ పొలిటీషియన్ లో మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాము, malla reddy అనే
వదలు.
Sir,
వ్యక్తికి ఈ ఈ క్యాంపస్ లో మేము అన్నిటికీ సపోర్ట్ చేస్తాము అన్నారు.
sir, ఒక మాట sir. First of all, his role is not there. Is he belongs to some health industry or else education industry? Is he having a this thing to ask us? Anyways, పెద్ద మనిషి వచ్చారు, మేము గౌరవిస్తాం. అన్న వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. కానీ కూడా నా ఒక రిక్వెస్ట్ ఏంటిదంటే, let it come from the regulatory board. నేను ఒక రిక్వెస్ట్, ఒకవేళ ఇన్స్టిట్యూషన్ మీద డౌట్ ఉంటే let it come from the office, from your state office only, existing state office. వాళ్ళకి ఏం డీటెయిల్స్ కావాలో మొత్తం ఇస్తాం, దానికి మేము సిద్ధం. అండ్ ఇంకోటి అబౌట్ the food అక్క, there are so many, sorry to call you అక్క, younger to me, there are there are issues which happen in every institutions and we'll see to it that it will not happen.
Yeah, that's okay. <laughs> Yeah.
ఒకవేళ ఆ పురుగులు అవి ఎంత ఉన్నా it's not పురుగులు ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ ఇంకోటి, వెనెవర్ ఇప్పుడు ఇప్పుడే చూడండి, whenever there are few people, ఇంతమంది స్టూడెంట్స్ బ్యాలెన్స్ చేయడం కూడా కష్టం. Whenever there is a problem they will come, groupism అవుతుంది, వస్తారు, మాట్లాడతారు. అది మేనేజ్మెంట్ ఇంకా స్టూడెంట్ మధ్యలో అయ్యా మాటలు. మేము ఇద్దరం మాట్లాడుకుంటాం కదా, సరే వాళ్ళతో పోతాం కదా, వాళ్ళతో భోజనం చేస్తాం కదా, చూస్తుంటే నీ ప్రాబ్లం ఉంటే ఓకే అని ఎవరు ఫైర్ చేయాలో వాళ్ళకి చేస్తాం కదా. ఫైర్ అంటే వంట వండేటోడు ఒకవేళ చక్కగా క్లీన్ చేయకుండా ఉంటే అయ్యా నువ్వు కరెక్ట్ కాదు, మళ్ళీ ఇంకోసారి చేయకని చెప్తాం. మళ్ళీ రిపీట్ చేస్తే వద్దయ్యా మేము వీళ్ళు చేంజ్ the kitchen అని చెప్తాం కదా.
సరే, మనం వంట గురించి వదిలేండి. ఈరోజు మేము ఇన్సిడెంట్ గురించి మీరేం హామీ ఇస్తారు స్టూడెంట్ గారు చెప్పండి.
హామీ ఇచ్చేది ఏం లేదు సార్,
మేడం, ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు వన్ ట్వంటీ మెంబర్స్కి అడ్మిషన్ ఇవ్వాలి యాక్చువల్గా, కానీ ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఎక్కువగా అడ్మిషన్స్ ఇస్తున్నారు.
లేదు sir. Sir we go through according to the G O. మా జియోలో జియో కూడా ఒక ఆర్డర్ కాపీ మీకు ఇస్తాం. సార్ నా ఒక రిక్వెస్ట్ ఉంది, మీ అందరికీ ఏ డౌట్స్ ఉన్నాయో, బయట జనాలకి డౌట్స్ ఉండొచ్చు, పాలిటికల్లీ డౌట్స్ ఉండొచ్చు, అడగండి, తప్పు లేదు. But ask them in a right way, ask them in official way. మా మొత్తం ప్రొఫెసర్స్ మా అందరికీ పిలవండి, we will do a personal hearing to the officers.
What
Education minister అయినా సరే ఎవరికైనా సరే మేము పోయి చెప్తాం, సార్ ఇట్లా ఇట్లా ఉంది sir, whatever it is, let that letter come from there,
we are ready to answer each and every query.
each and everything. And after that they will only, you will only come to know the fact. I'm talking about existing government లోనే, but this is not the way.
Let
Not the దయచేసి this is not the way
Madam, hostel ఫీజులు కూడా ఒకేసారి లక్ష ఇరవై వేలు నుంచి లక్ష ముప్పై వేలు వన్ టైం కడితేనే అడ్మిషన్ ఇస్తాం, లేదంటే మేము
అసలు లక్ష ముప్పై వేల ఫీజే లేదు స్ట్రక్చర్ ఇక్కడ
ఏది హాస్టల్ ఫీజుకి
sir.
లేదు.
లేదు సార్.
ఆ ఫీజు స్ట్రక్చరే లేదు ఇన్ని హాస్టళ్లలో.
సార్ నేనేం చెప్తున్నాను సార్, లేదు సార్.
సరే లక్ష ఇరవై వేల రూపాయలు ఫీజు కట్టిన రిసిప్ట్లు కూడా ఉన్నాయండి,
సార్ అది సార్ ఒక నిమిషం
చూపిస్తారా?
చూపిస్తాం,
సార్, ఒక నిమిషం సార్, ఒక
చూపించండి.
తీసుకొస్తాం, మీ దగ్గరికే పంపిస్తాను సార్.
నిమిషం అన్న, ఒక నిమిషం ఆగండి. ఈదర్ it should be కలిపి ఒక ఫైవ్ ఇయర్స్ కలిపి ఉండొచ్చు, కానీ పర్ ఇయర్ అయితే లేదు.
లేదు madam, per year one twenty lakhs
లేదు నాన్న, లేదు బిడ్డ, ప్లీజ్ బ్రదర్
హాస్టల్లా
hostel fee only.
Brother brother లేదు రాజా, బ్రదర్ please please will will let us not అన్న.
challenge చేస్తాను, challenge చేస్తాను.
అంటే ఏ లేదు సార్, దాంట్లో ఏ రూపంలో మీరు కట్టినా సరే only hostel fees one twenty lakhs.
మీరంతా కొంచెం ప్లీజ్ ఒక నిమిషం సార్, మీరు ప్లీజ్ అట్లా మాట్లాడదు.
Sir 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 there is a miscommunication అన్నా, there is a miscommunication.
One lakh twenty thousand కట్టించుకున్నారు.
ఇంకోటి ఏంటంటే ఒకవేళ ఆ డౌట్ ఉంటే అఫీషియల్ వేగా కూర్చొని అడగండి అన్నా.
అని చెప్తున్నాం మేడం, మీరు లేదంటున్నారు కదా, మేము వాళ్ళని పంపిస్తాం మీ దగ్గరికి, ఒకసారి చూడండి.
ఒక మాట లేదు బ్రదర్, బ్రదర్ లేదు, బ్రదర్ లేదు. ఇంకోటి లేదు లేదు బ్రదర్, అట్లాంటి మాకు పరిస్థితి లేదు సార్.
లేదంటే వాళ్ళని కూడా మళ్ళీ డిటైన్ చేస్తారేమో మేడం.
ఒక నిమిషం సార్. ఒకటి, we are educated people. మేము ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ఉన్నాం. ఎవరికి పర్సనల్ గ్రజెస్ మీద డీటైన్ చేయడానికి లేదు. నేను మీ మాట రాసేస్తాను.
Okay madam.
Okay. రెండోది రెండోది if they have any situation about payment, let this come and talk to us, we will solve. But ఇది చేసేది rowdyism will not be accept
ఇంతకన్నా రౌడీజం మీరు ఎక్కువ చేస్తారని పిల్లలు ఆరోపణ సార్ మేడం.
will not be accepted.
వాళ్ళు వస్తే బిహేవియర్ కరెక్ట్ ఇవ్వట్లేదు, ఫోన్ చేస్తే కనీసం లిఫ్ట్ చేయట్లేదు అనేది వాళ్ళు పదే పదే
లేదు సార్, లేదు సార్,
మేడం
అందరు ఉన్నప్పుడే మాట్లాడారు, వీసీ ముందరనే
లేదు సార్, లేదు సార్,
స్టూడెంట్స్ కూడా
మాట్లాడారు,
మేడం, వాళ్ళ
ఆరోపిస్తారు ఏంటంటే మేడం మేడం
లేదు సార్.
తల్లిదండ్రులకు ఇన్ఫార్మ్ చేసిరా మేడం?
మేడం
సార్ సార్ ఒక నిమిషం సార్,
డిటైన్ విషయం వాళ్ళ తల్లిదండ్రులకు ఇన్ఫార్మ్.
మేడం
ఒక నిమిషం సార్. ఏది ఉన్నా కూడా ఏది ఉన్నా కూడా తల్లిదండ్రి వచ్చి మనతో మాట్లాడతారు, మేము వాళ్ళతో మాట్లాడతాము. అసలు ఇక్కడ ఉండే లొల్లిలో తల్లిదండ్రినే లేరు. ఇప్పుడు ఉండే లొల్లిలో తల్లిదండ్రినే లేరు, వాళ్ళే మనతో మంచిగా ఉన్నారు
లేదు మేడం, వచ్చారు వాళ్ళు కూడా.
ఇద్దరు వచ్చారు.
పేరెంట్స్ వచ్చి మాట్లాడారు మేడం.
పేరెంట్స్ కూడా వచ్చారు మేడం.
సార్. ఏదున్నా we will talk to them in the close doors. But ఇట్లా రౌడిజం చేసి malla reddy గారు ఫోటో కాల్పియడం, ఒక పెద్ద పంచి ఫోటో కాల్పియడం is not correct.
మీరు కనీస మర్యాద ఇవ్వట్లేరు స్టూడెంట్స్ కి, పేరెంట్స్ కి అని చెప్తున్నారు.
ఎందుకు ఇస్తలేం సార్? ఎందుకు ఇస్తలేం సార్?
మేడం స్టూడెంట్సే మాట్లాడారు, ఒక్కరు కాదు ఒకరు
సార్ ఒక మాట సార్, ఏదున్నా మేము క్లోజ్ డోర్ లో మాట్లాడాలి. It should not be a political agenda
madam ఇది బౌన్సర్లను పెట్టి స్టూడెంట్స్ ఇది కాలేజా పబ్ అని అడుగుతున్నారు వాళ్ళు యూనివర్సిటీ.
అంతకుముందు కూడా జరిగిందండి ఇన్సిడెంట్.
మేడం మళ్ళీ
sir.
ఇది వాళ్ళు
స్టూడెంట్స్
చూడండి సార్, చూడండి సార్, మనకి సెవెంటీ థౌసండ్ పిల్లలు, ఎంతమంది?
బౌన్సర్లు అవసరం ఏముంది మేడం అంతగా?
సెవెంటీ థౌసండ్ పిల్లలు.
సరే
బాగా ఈవెంట్ జరుగుతుంటాయి, బాగా షోస్ జరుగుతుంటాయి, ఈ స్పోర్ట్స్ యాక్టివిటీస్ జరుగుతుంటాయి. అది వాళ్ళ సెక్యూరిటీ కోసం.
సెక్యూరిటీ పెట్టుకుంది బౌన్సర్లు ఏం అవసరం మేడం?
అంటే ఒక
అమ్మాయిలతో లేదు మేడం,
బౌన్సర్లు ఏం
డిసిప్లిన్ కమిటీ
అమ్మాయి
అవసరం మేడం?
పెట్టుకోవచ్చు కదా madam.
అమ్మాయిలతో misbehaviour
There is a discipline
అంటే ఇన్స్టెడ్ ఆఫ్
మాట్లాడారని
committee.
Bouncer ని పెట్టి నొప్పియడం కన్నా
No నా, అట్లా
మేడం
డిసిప్లిన్ కమ్యూనిటీ ఉండొచ్చు కదా.
నొప్పి కాదు బేటా, నొప్పి కాదు.
మేడం సిక్స్ మంత్స్ ముందు కూడా.
బౌన్సర్స్ ఎందుకు తెలుసా? అది మా వెనకాల బౌన్సర్ తిరుగుతలే, ఏమైనా ప్రొఫెసర్ వెనకాల బౌన్సర్ తిరుగుతలే, స్టూడెంట్ ప్రొటెక్షన్ కోసం. మేము వాళ్ళని ఏం హామీ చేయలే కదా. Did ever
అంటే ఇది యూనివర్సిటీ కదా మేడం, ఇప్పుడు స్టూడెంట్స్ ఉంటారు ఇక్కడ, బౌన్సర్లు ఏం అవసరం అని వాళ్ళు
స్టూడెంట్స్ కో ప్రొటెక్షన్ కోసం అన్నా,
ప్రొటెక్షన్ కూడా సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు.
ప్రొటెక్షన్ సెక్యూరిటీ గార్డ్
అంటే ఒక
ప్రొటెక్షన్
ఉంటారు, సెక్యూరిటీ గార్డ్ ఉంటారు.
డిసిప్లిన్ కమిటీ ఉండాలి అంటున్నారు.
అరే సెక్యూరిటీ సరిపోతలేదు బేటా.
మేడం మేడం ఇప్పుడు స్టూడెంట్స్ మేము ఏదైనా వచ్చి ప్రాబ్లం అడిగితే మా మీద కక్ష కడుతున్నారు అంటున్నారు. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఈ రోజు వాళ్ళందరినీ ఇప్పుడు మీరు సీరియస్ అయ్యారు, వాళ్ళందరినీ స్టూడెంట్స్ మీద మీరు పొలిటికల్ అజెండా వాళ్ళ మీద మళ్ళీ ఏమైనా చర్యలు తీసుకుంటారా మళ్ళీ స్టూడెంట్స్ మీద?
అట్లే లేదు సార్, మేము ఎప్పుడు కాదు, అస్సలు లేదు. ఎందుకు మా పా మా పిల్లలు వాళ్ళు, అరే మా పిల్లలు వాళ్ళు, అరే వాళ్ళట్లా అనుకో.
మరి వాళ్ళు చెప్తున్నారు అట్లా, మేము ఎప్పుడైనా వెళ్ళి అడిగితే.
ఇప్పుడు.